ఇప్పుడు మీరు చూస్తున్నది చాముండేశ్వరి ఆలయం శక్తిపీఠం. లోపలికి కెమెరాలు అలౌడ్ చేయరు. ఇప్పుడే దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. ఇక్కడ శారీస్ అమ్మవారికి కట్టినవి అమ్ముతారు ఇక్కడ. ఇక్కడేమో అమ్మవారికి శారీస్ పెట్టినవి ఇక్కడ ఇస్తారు కౌంటర్లో, ఈ కౌంటర్లో ఇస్తారు. ఇక్కడేమో లడ్డూ ప్రసాదం ఇస్తారు ఇక్కడ. ఇంకా ఎల్లుండి నుంచి నవరాత్రులు కాబట్టి పెయింట్స్, రంగులు, దేవాలయం మొత్తం శుభ్రం చేస్తున్నారు, రంగులు వేస్తున్నారు. అది ఇప్పుడే అయిపోయింది, దర్శనం అయిపోయింది, అమ్మవారికి శారీ ఇచ్చేసాం, అయిపోయింది. ఇదో బయటకు వస్తూ ఒకసారి ఈ అమ్మవారి ఆలయం కూడా మీకు శక్తిపీఠం అమ్మవారి ఆలయం కూడా చూపిద్దామని వీడియో తీస్తున్నాం. ఇది దర్శనం, మేము వంద రూపాయల టికెట్ దర్శనం ఇది. ఆ లోపలికి వెళ్ళాలి దర్శనానికి. ఇది బయట దారి. మిగతా వీడియోలో బయటికి వెళ్ళాక బయట వీడియో తీస్తాం మొత్తం.